అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఇప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రచించిన రవీంద్ర గీతం ఒకటి, ఎప్పటిదో ఏమోను, అది తెలుగు అనువాదం నేను ఇప్పుడు పా పాడుకుంటున్నాను. అది ఎవరు కేక విని రాకపోయినా సరే ఒకడవే పదవోయ్. ఇది పల్లవి ఇలా మొదలవుతుంది. ఇప్పుడు ఈ రవీంద్రనాథ్ ఠాగూర్ గారి రచన తెలుగు అనువాదం శ్రీ బాలాంత్రపు రజనీకాంతరావు గారు చేశారట. ఇది ఎప్పుడో విన్నాను నేను, ఈ మధ్యలో అయితే నేను అసలు పాడుకోలేదు, కానీ గుర్తొచ్చింది స్టైల్ అంతాను. పల్లెం అయితే బాగా గుర్తుంది, ఇంకా తర్వాత చరణాలు అయితే గుర్తులేదు. ఇప్పుడు నేను ఇది పాడటానికి ప్రయత్నం చేసుకుంటున్నాను నా ఛానల్లో పెట్టుకోవటానికి. ఎవరు కేక విని రాకపోయినా సరే ఒకడవే పదవోయ్, ఎవరు కేక విని రాకపోయినా సరే ఒకడవే పదవోయ్, ఒక్కడవే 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 ఒకడవే పదవోయ్, అప్పుడు ఒక్కడవే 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 ఒకడవే పదవోయ్, ఎవరు కేక విని రాకపోయినా సరే ఒకడవే పదవోయ్, ఎవరు కేక విని రాకపోయినా సరే ఒకడవే పదవోయ్. మరు మాట లేకున్నా ఓరీ ఓ అభాగ్యుడా మాట లేకున్నా, మరి భయము చెంది జనమంతా పెడమొగమైనా, మరి భయము చెంది జనమంతా పెడమొగమైనా, నీ మనసు విప్పి నీవే మర్మమేదో తెల్లముగా ఒకడవే అనవోయ్, నీ మనసు విప్పి నీవే మర్మమేదో తెల్లముగా ఒకడవే అనవోయ్, ఎవరు కేక విని రాకపోయినా సరే ఒకడవే పదవోయ్, ఎవరు కేక విని రాకపోయినా సరే ఒకడవే పదవోయ్, అప్పుడు ఒక్కడవే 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 ఒకడవే పదవోయ్. మరు మాట లేకున్నా ఓరీ ఓ అభాగ్యుడా మాట లేకున్నా, మరి భయము చెంది జనమంతా పెడమొగమైనా, మరి భయము చెంది జనమంతా పెడమొగమైనా, నీ మనసు విప్పి నీవే మర్మమేదో తెల్లముగా ఒకడవే అనవోయ్, నీ మనసు విప్పి నీవే మర్మమేదో తెల్లముగా ఒకడవే అనవోయ్, ఎవరు కేక విని రాకపోయినా సరే ఒకడవే అనవోయ్, ఎవరు కేక విని రాకపోయినా సరే ఒకడవే పదవోయ్.
మరి తోడు లేకున్నా ఓరి ఓ అభాగ్యుడా, తోడు లేకున్నా మరి అడవి దారిపోయే వేళ ఎవరు రాకున్నా, మరి అడవి దారిపోయే వేళ ఎవరు రాకున్నా, ముళ్ళ బాటలోనా నీవే అడుగుల రక్తమ్ము చిమ్మ ఒకడవే పదవోయ్. ముళ్ళ బాటలోనా నీవే అడుగుల రక్తమ్ము చిమ్మ ఒకడవే పదవోయ్. ఎవరు కేక విని రాకపోయినా సరే ఒకడవే పదవోయ్. ఎవరు కేక విని రాకపోయినా సరే ఒకడవే పదవోయ్. ఒక్కడవే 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 ఒకడవే పదవోయ్. అప్పుడు ఒక్కడవే ఒక్కడవే ఒకడవే పదవోయ్. ఎవరు కేక విని రాకపోయినా సరే ఒకడవే పదవోయ్. ఇది శ్రీ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రచించిన రవీంద్ర గీతానికి తెలుగు అనువాదం, శ్రీ బాలాంత్రపు రజనీకాంతరావు గారు రచన. ఇది పాడిన వారు శ్రీమతి శాంతాచారి గారు పాడారు. ఇది ఒకానొకప్పుడు రేడియోలో ఏనాడో, మరి ఎన్నేళ్ల క్రితము, యాభై ఏళ్ల క్రితందో ఇంకా అరవై ఏళ్ల క్రితందో కూడా గుర్తులేదు, అంత పాతదనమాట ఈ పాట. ఇప్పుడు నేను ప్రయత్నం చేసుకున్నాను నా ఛానల్లో పెట్టుకోవటానికి. ఇప్పుడు దీని భావం అంతా చూస్తుంటే కంప్లీట్ ఇది మోటివేషనల్ సాంగ్ లాగానే ఉంది. ఒక్కడు ఏ పని చేయలేకపోతే వారికి ధైర్యం చెప్పే విధంగా ఈ పాట భావం అంతా ఉంది. నేను ఇప్పుడు గమనించింది అది కంప్లీట్ మోటివేషనల్ సాంగ్ అవుతుందన్నమాట. ఇది ఇవాళ నేను పాడుకున్న పాట. Thank you thank you to all of yours for watching all of my videos. Thank you once again.